Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
ఇప్పుడు తెలుగులోనే కాదు, భారతదేశంలోనే నెంబర్ 1 ట్రావెలర్గా ఎదిగాడు మన అన్వేష్. కేవలం 2 సంవత్సరాల కాలంలో అందరినీ తన వైపుకు తిప్పుకుని ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. ఒకప్పుడు నేను ఒక ట్రావెలర్ అని తన గురించి తనే చెప్పుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు ట్రావెలర్ అంటే అన్వేష్ అని, అన్వేష్ అంటే ట్రావెలర్ అని అందరూ చెప్పుకునే స్థాయికి ఎదిగాడు. ఇప్పుడు ప్రపంచాన్ని తెలుగువారి ముందట పెట్టే ప్రయత్నంలో పూర్తి విజయాన్ని సాధించి ప్రపంచ యాత్రికుడిగా పేరు సంపాదించుకున్నాడు అన్వేష్. ఇక అన్వేష్ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్వేష్ విశాఖపట్నంలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. అన్వేష్కి ఒక తమ్ముడు కూడా ఉన్నారు. వీరి నాన్నగారు సెక్యూరిటీ గార్డుగా పనిచేసేవారు. 1997 సెప్టెంబర్లో విశాఖలో జరిగిన అతి ఘోర ప్రమాదం HPCL అంటే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ పేలుడు సంభవించినప్పుడు 60 మంది ప్రాణాలు కోల్పోవడం, 20 మంది తీవ్ర గాయాల పాలు కావడం మనందరికీ తెలిసిందే. బహుశా చాలామందికి ఈ సంఘటన గురించి తెలియకపోవచ్చు కానీ 1997 అంటే దాదాపు 25 సంవత్సరాల క్రితం ఆ సంఘటన ఎంతోమంది జీవితాల్ని అతలాకుతలం చేసేసింది. ఆ ప్రాంతంలోనే ఉండేవారు అన్వేష్ వాళ్ళు. అందువలన దాని ప్రభావం అన్వేష్ నాన్నగారి ఆరోగ్యంపై పడింది. దాదాపు ఒక సంవత్సరం పాటు ఆయన ఆరోగ్యం కుదుట పడకపోవడంతో డాక్టర్సు ఈ సిటీ వాతావరణం నుంచి పల్లెటూరు వాతావరణానికి మార్చాలని చెప్పారు. దాంతో సిటీ శివారులో ఒక ఇల్లు అద్దెకి తీసుకున్నారు. చుట్టాలు బంధువులు వాళ్ళ నాన్నగారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులతో ఒక కిరాణా కొట్టు పెట్టుకున్నారు. ఆ కొట్టు ద్వారా వచ్చే ఆదాయంతోనే ఇంటిని నడిపేవారు అన్వేష్ అమ్మగారు. అయినా కూడా ఆ డబ్బులు సరిపోక చాలా రోజులు పస్తులుండే పరిస్థితి వచ్చింది. అన్వేష్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాడు. అతనితో పాటు అతని తమ్ముడు కూడా అదే స్కూలులో చదువుకున్నాడు. అయితే అన్వేష్ మాత్రం కొట్టులో ఉన్న చిల్లర దొంగిలించి స్కూల్ దగ్గర తనకిష్టమైనవి కొనుక్కునేవాడట. ఒకరోజు దొంగ దొరికిపోవడంతో బట్టలు విప్పేసి ఎండలో నిల్చోబెట్టి కర్రతో పిర్రవాత పెట్టారు వాళ్ళ నాన్నగారు. దాంతో మనోడు దొంగతనం చేయడం మానేశాడు. అయితే అప్పట్నుంచి అన్వేష్ అమ్మనాన్నలు అన్వేష్కి ఖర్చుల కోసం డబ్బులివ్వడం మొదలుపెట్టారు. అన్వేష్ చదువులో అంతంత మాత్రమే. 10th class ఎలాగోలా గట్టెక్కించేశాడు. అన్వేష్ ఇంటర్ చదువుతున్నప్పుడు డిసెంబర్ 31 రాత్రి పల్సర్ బైక్ మీద ముగ్గురు తాగుబోతులు వచ్చి అన్వేష్ అమ్మగారిని యాక్సిడెంట్ చేసేశారు. ఆ యాక్సిడెంట్లో ఆమె కాలు పూర్తిగా నుజ్జునుజ్జయిపోయింది.
దాంతో ఆమె 2 సంవత్సరాలు ఎటూ కదలలేక మంచం మీదే ఉండాల్సి వచ్చింది. 2 సంవత్సరాల పాటు హాస్పిటల్కి తిప్పారు. అమ్మకు సేవలన్నీ అన్వేషే చేసేవాడు. అందువలన ఇంటర్ 3 సంవత్సరాలు చదివి పూర్తి చేశాడు. ఇంటర్ పూర్తయిన తర్వాత వేసవి సెలవుల్లో ఒక క్యాటరింగ్లో పనిచేసి రోజుకు 100 రూపాయల వరకు సంపాదించుకునేవాడు. ఆ విధంగా ఇంటిని ఆర్థికంగా ఆదుకున్నాడు. అదే సమయంలో తనకు తెలిసిన ఒక అతను పబ్లో చేర్పించాడు. ఆ పబ్లో రాత్రి 1 గంట వరకు పనిచేసి ఇంటికి వచ్చేవాడు. ఆ విధంగా జీతానికి ఉద్యోగానికి కుదిరాడు. తరువాత డిగ్రీలో చేరి బీఎస్సీ కంప్యూటర్ కోర్సు తీశాడు. ఆ కాలేజు 1 గంట వరకు ఉండేది. ఆ తర్వాత 2 గంటలకు ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకొని మళ్ళీ బారుకు వెళ్ళి రాత్రి 2 గంటలకి ఇంటికి వచ్చేవాడు. పబ్లోకి వచ్చిన వారందరూ ఫోన్స్ వాడడంతో కొంత డబ్బు దాచుకుని 2006లో తను కూడా ఒక నోకియా బేసిక్ ఫోన్ కొనుక్కున్నాడు. ఆ విధంగా తను ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, సాధించాలనుకున్నా తన సొంత కష్టంతో కొనుక్కోవడం, సాధించుకోవడం చిన్నప్పటి నుంచే అన్వేషికి ఉన్నాయి. డిగ్రీ పూర్తి చేశాక ఖాళీగా ఉండడం ఇష్టం లేక పిల్లలకి ట్యూషన్ చెప్పేవాడు. అయితే అక్కడ కూడా తన తెలివితేటల్ని ఉపయోగించాడు. పిల్లలకి బోరు కొట్టకుండా 1 గంట క్లాస్ తీసుకున్న తర్వాత వీడియో గేమ్స్ ఆడించడం, చందమామ కథలు చెప్పి నవ్వించడం చేసేవాడు. దాంతో ఎక్కువ మంది పిల్లలు తన దగ్గరే ట్యూషన్కి చేరేవారు. ఆ తర్వాత పీజీలో చేరి హోటల్ మేనేజ్మెంట్ చేశాడు. పీజీ చేస్తూనే ఫోటోషాప్లో చేరి పార్ట్ టైం జాబ్ చేసేవాడు. అక్కడ తక్కువ జీతం ఇచ్చినా కంప్యూటర్ నేర్చుకోవచ్చనే ఉద్దేశంతో అలా ఆ పనికి కుదిరాడు. పీజీ పూర్తి చేశాక ట్రైనింగ్ కోసం 6 నెలలు హైదరాబాద్ వచ్చాడు. అయితే ట్రైనింగ్ అయ్యాక జాబు కోసం ప్రయత్నించినప్పుడు ఎవరూ కూడా ఎక్స్పీరియన్స్ లేదని అతనికి ఉద్యోగం ఇవ్వలేదు. దాంతో కొన్ని నెలలు కాళ్ళరిగేలా హైదరాబాద్లో తిరిగి విసిగిపోయి మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోయి అమ్మ దగ్గర ఒక 10,000 రూపాయలు తీసుకొని తెలిసిన వారి ద్వారా గోవా వెళ్ళాడు. గోవాలో కూడా చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అక్కడ కూడా హైదరాబాద్ లాంటి సమస్యలే వచ్చాయి. దాంతో వైజాగ్ వచ్చేయాలనుకున్నాడు. కానీ చివరికి టాటా వారి తాజ్ హోటల్లో జాబు వచ్చింది. అక్కడ 1 ఇయర్ పనిచేసి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సంపాదించుకున్నాడు. దాంతో మనోడికి విపరీతంగా ఆఫర్స్ వచ్చి పడ్డాయి. ముందుగా వైజాగ్లో పాస్పోర్ట్ చేయించుకొని ముంబైలో నెలకొక హోటల్ చొప్పున 5-6 హోటల్లో పనిచేసి దుబాయ్, ఖతార్, కువైట్కి వెళ్ళడానికి అప్లై చేసుకున్నాడు. అన్ని దేశాల వారు రమ్మన్నారు. కానీ అక్కడికి వెళ్ళడానికి ఇష్టం లేక అమెరికాకి అప్లై చేశాడు. అమెరికా వారు రమ్మని వీసా పంపించారు. ఆ విధంగా 60,000 రూపాయలకి అమెరికాలో ఉద్యోగానికి కుదిరాడు. మొదట్లో హౌస్ కీపింగ్, తర్వాత బార్ సర్వర్, ఆ తర్వాత స్విమ్మింగ్ పూల్ ఆపరేటర్గా రకరకాల జాబ్స్ చేశాక చివరగా ట్రావెలింగ్ అండ్ టూర్స్లో ప్రమోషన్ రావడంతో ఇటలీ, రష్యా, స్పెయిన్, పోర్చుగల్ వంటి దేశాలు తిరిగి మంచి అనుభవం సంపాదించాడు. అదే సమయంలో యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి తను చూసిన దానికి బయట ఉన్నదానికి చాలా తేడా ఉందని గమనించి తను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒరిజినల్ కంటెంట్ ఇవ్వాలని అనుకున్నాడు. ఆ విధంగానే 2019 ఆగస్టు 20న naa anveshana పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆగస్టు 21న పిసా టవర్ ఎందుకు వంగింది అనే వీడియోని అప్లోడ్ చేశాడు. అయితే పెద్దగా మనోడికి వ్యూస్ రాలేదు. ఎన్ని వీడియోస్ పెట్టినా పెద్దగా వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రాలేదు. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత అంటే 2020 ఆగస్టులో అతని ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. అంటే డబ్బులు సంపాదించడానికి అర్హత సాధించిందన్నమాట. అయితే వ్యూస్ లేకపోవడంతో పెద్దగా డబ్బులు వచ్చేవి కాదు. కానీ అన్వేష్ నిరుత్సాహపడకుండా వీడియోస్ చేసేవాడు. ప్రపంచాన్ని మొత్తం దేశ ప్రజలకి చూపించాలని అనుకున్నాడు. కానీ ప్రపంచయాత్ర కంటే ముందు భారతదేశాన్ని అందరికీ చూపించే ప్రయత్నం చేయని ఒక పెద్ద ఆయన సలహా ఇవ్వడంతో 100 రోజులు భారత ప్రయాణం చేయాలనుకున్నాడు. మన తెలుగులో ఉన్న కొంతమంది ట్రావెలర్స్ని కూడగట్టి తన ఆలోచనని చెప్పాడు. దాంతో కొంతమంది ట్రావెలర్సు ఆ ప్రయాణం చేయడానికి ముందుకు వచ్చారు. ఆ విధంగా భారత ప్రయాణం మొదలుపెట్టారు. అయితే కొన్ని రోజులు ప్రయాణం చేస్తూ కొన్ని సౌకర్యాలు లేకనో లేకపోతే ఏ ఇబ్బందులు వచ్చాయో కానీ ఒక్కొక్కరుగా డ్రాప్ అయిపోతుండేవారు. కానీ చివరికి అన్వేష్ మాత్రం ఒక్కడే మిగిలి 100 రోజులు పూర్తి చేసి విజయవంతుడయ్యాడు. అలా తోటి ట్రావెలర్స్ని ఇంటర్వ్యూ చేయడంతో పాటు ఉమాను కూడా ఒక వీడియో ఇంటర్వ్యూ చేశాడు. ఉమా కూడా అదే సమయంలో మంచి కంటెంట్తో ఉమా తెలుగు ట్రావెలర్ పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అయ్యాడు. అతని సక్సెస్ని చూసి సంతోషించిన అన్వేష్ అతనితో వీడియో ఇంటర్వ్యూ కూడా చేశాడు. ఆ తర్వాత కరోనా సెకండ్ వేవ్ టైంలో ఇద్దరికీ జరిగిన గొడవలతో పాటు మధ్యలో వచ్చిన రవితో జరిగిన గొడవ గురించి మనందరికీ తెలుసు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మనోడు చేసిన దాదాపు 90 దేశాల ట్రావెలింగ్స్ బాగా సక్సెస్ అయ్యాయి. లేటెస్ట్గా ఇప్పుడు చేస్తున్న చైనా సిరీస్ సూపర్ సక్సెస్ అయ్యింది. దాదాపు చైనా సిరీస్లో 20 వీడియోస్ పెడితే అందులో 1-2 వీడియోస్ తప్ప అన్నింటికీ 1 మిలియన్ పైనే వ్యూస్ వచ్చాయి. దాంతో క్రిందటి నెల మనోడి సంపాదన 31 లక్ష రూపాయలు దాటింది. దీని మీద కూడా ఒక వీడియో చేసి ధైర్యంగా తన సంపాదన బయటికి చెప్పాడు. ఇలా బహుశా చాలా తక్కువ మంది చెబుతారు. ఈ వీడియో కూడా దాదాపు 2 మిలియన్ వ్యూస్ అందుకుంది. ఏ విధంగా చూసినా అన్వేష్ ఇప్పుడు సరైన కంటెంట్ ఇస్తూ భారతదేశంలోనే నెంబర్ 1 ట్రావెలర్గా స్థానం సంపాదించుకున్నాడనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అన్వేష్ ఇంతలా సక్సెస్ అవ్వడానికి కారణం అతని ముక్కుసూటితనం, మనసులో ఏదీ ఉంచుకోకుండా మాట్లాడడం, ఉత్తరాంధ్ర యాస, చలాకీతనం, కుంటితనంతో పాటు తన నిజాయితీని అందరూ ఇష్టపడతారు. ఇదే అతని విజయానికి కారణం.
ఎవరేమన్నా పట్టించుకోడు, ఏదనాలంటే అదే అనేస్తాడు. సో ఫ్రెండ్స్, అన్వేష్ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు మనకి చూపించాలని, అతను ఆరోగ్యంగా ఉండాలని, త్వరలోనే వివాహితుడు అవ్వాలని మనము మన ఫిలిం నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.